పర్యాటకాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేలా త్వరలో ఆంధ్రా ట్యాక్సీ మొబైల్ యాప్ అందుబాటులోకి రానుంది. ఉబర్, ఓలా వంటి ప్రైవేటు సర్వీసులకు ప్రత్యామ్నాయంగా ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం ఆంధ్రా ట్యాక్సీ సేవల్ని అందుబాటులోకి తెస్తోంది. అందుబాటు ధరల్లో ప్రయాణ సేవలు, తక్కువ రుసుముల ద్వారా అటు పర్యాటకులు, ఇటు ట్యాక్సీ డ్రైవర్లకు ఉభయతారకంగా ఇది పనిచేయనుంది. ప్రయాణ ధరల్లో సారూప్యత, డ్రైవర్లకు స్థిరమైన ఆదాయం కల్పించడం కోసం ఈ యాప్ను తీసుకొచ్చామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తెలిపారు. ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, ప్రయాణికులు, క్యాబ్ డ్రైవర్లు, ఓనర్లు ఎలా రిజిస్టర్ చేసుకోవాలి వంటి వివరాలను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషాతో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
ప్రైవేటు ట్యాక్సీలకి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్తగా యాప్ తేబోతున్నారు. ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఈ యాప్ రాబోతుంది. అసలు ఈ యాప్లో ఏమేమి ఉండబోతున్నాయి, ఎలా ఇది పనిచేయబోతుంది, ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు అన్న విషయాలు వెల్లడించడానికి మనతో కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు. సార్, ప్రధానంగా ఏదైతే కొత్తగా యాప్ తీసుకువస్తున్నారో, సో ఈ యాప్ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఆంధ్రా ట్యాక్సీ యాప్ అని తీసుకొస్తున్నాము. ఫస్ట్ స్టార్ట్ అయింది ఇది టూరిజం కోసం. మన జిల్లాలో ఎన్నో టూరిజం ప్రాంతాలు ఉన్నాయి. ఆ టూరిజం ప్రాంతాలకి వెళ్ళాలంటే వచ్చిన వాళ్ళు ఒక యూనిఫామ్ రేట్స్ కానీ యూనిఫామ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనిపించలే. మనం సెంట్రలైజ్డ్గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక ఫెసిలిటేషన్ కల్పిద్దామని ఒక ప్లాట్ఫామ్ చేశాము. దాంట్లో ఆంధ్ర ట్యాక్సీని తీసుకొచ్చి దాంట్లో ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఒక ప్యాకేజ్ ఉంటుంది. దాంట్లో 1 day, 2 day, 3 day, 4 day. ఇప్పుడు నేను ఒక రోజు విజయవాడలో స్పెండ్ చేయాలంటే ఏమేమి చూడొచ్చు అంటే మేమే ఆ సజెషన్ ఇస్తాము. ఆ సజెషన్ చూసుకుని వాళ్ళు కావాలని క్లిక్ చేస్తే ఏ టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్, మీకు లగ్జరీ కార్ కావాలా, నార్మల్ కార్ కావాలా, లేదా ఆటో కావాలా, లేదా గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చాం బస్ కావాలా, దాన్ని బుక్ చేసుకుంటే ఆ రేట్ యూనిఫామ్గా ఉంటుంది. ఈ రేట్ కూడా ఎలా తీసుకున్నాము, వీళ్ళందరితో మీటింగ్ పెట్టాము. ట్యాక్సీ ఓనర్స్, ఆటో అలాగే బస్ ఓనర్స్, వీళ్ళు సార్ మనకు ఇన్ని ప్లేసెస్ కావాలంటే ఇదిగోండి ఇంత అవుతుందని వాళ్ళే ఇచ్చింది రేటు. ఆ రేట్ని ఇక్కడ పెట్టుకున్నాం. ఎందుకంటే we don't want to do loss to anyone, but only thing is ఒక స్టాండర్డ్ ఉండాలన్నమాట. ఈ యాప్ని ఉపయోగించాలంటే వాళ్ళు ఒకసారి ఎన్టీఆర్ డిస్టిక్కి అలా విజయవాడకి ఎంట్రీ అయ్యాక ఆంధ్ర ట్యాక్సీ అని క్లిక్ చేస్తే గూగుల్ ప్లే స్టోర్లో చూపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత iOSలో కూడా వస్తుందన్నమాట. యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ డీటెయిల్స్, ఇప్పుడు వాళ్ళు ట్రావెలర్గా వస్తారు కాబట్టి వాళ్ళ నేము, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ పెట్టేసి దాంట్లో they can become దాంట్లో యూజర్స్ అవ్వచ్చు. యూజర్ అయ్యాక మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, అది లోకల్ ట్రాన్స్పోర్ట్ అయితే నేను ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టరేట్ నుంచి I need to go to Benz Circle, లేదా నేను గోలాపూడికి వెళ్ళాలి, అది దాంట్లో సెర్చ్ ఆప్షన్ వస్తుంది. వాళ్ళు సెలెక్ట్ చేసుకుని సెర్చ్ చేస్తే దాంట్లో యాజ్ it is వాళ్ళు ఎంట్రీ అవ్వచ్చు. ఎంట్రీ అయ్యి వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు.
3 వీలర్ ఉన్న వాళ్ళు కానీ లేదా 4 వీలర్ ఉన్న వాళ్ళు కానీ ఎలా దీంట్లో రిజిస్టర్ చేసుకోవాలి, ఏవేవి ప్రామాణికంగా పెట్టారు సార్? ముఖ్యంగా
ఇది చాలా ముఖ్యమైనది. డ్రైవర్స్ అలాగే ఎవరైతే ట్యాక్సీ ఓనర్స్ ఉంటారో వీళ్ళని పార్ట్నర్స్ అంటాము. వాళ్ళు పార్ట్నర్ రిజిస్ట్రేషన్ విండోకి వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ దాంట్లో పెట్టుకుంటారు. వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్, వాళ్ళ వెహికల్ టైపు, ఎన్ని రోజుల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది, అలాగే వాళ్ళకి ఏమైనా పెనాల్టీస్ గినాల్టీస్ ఉన్నాయా, ఇవి కూడా అన్ని డీటెయిల్స్ క్యాప్చర్ చేసి వాళ్ళు రిజిస్టర్ అయిన వెంటనే అప్రూవ్ అయిపోదు. వన్స్ they register drivers కానీ ట్యాక్సీ ఓనర్స్, వాళ్ళని మనం బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తాము. అది పోలీస్ ద్వారా చేయిస్తాము, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తాము. చేసి ఇంతకుముందు వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్ హిస్టరీ ఉందా, లేదా ఏమైనా వైలేషన్స్ హిస్టరీ ఉన్నాయా, ఇలాగ ఏమైనా ఉందని చూసి అటువంటి లేని వాళ్ళని అప్రూవ్ చేయగలుగుతాం. దీన్ని ప్రాపర్గా వెరిఫై చేసి విత్ ఎస్టాబ్లిష్డ్ వెరిఫైడ్ డ్రైవర్స్ని దాంట్లో పెడతాం. వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడానికి పార్ట్నర్ విండోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే వితిన్ 1 or 2 days వాళ్ళు వెరిఫై చేసి అప్రూవల్ ఇచ్చేస్తారు.
ఇది టూరిజం అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడుతుంది సార్?
మీకు తెలిసే ఉంది, ఎన్టీఆర్ జిల్లాలో టూరిజం కాంట్రిబ్యూషన్ 67%, హయ్యెస్ట్ కాంట్రిబ్యూషన్ నాకు డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో. కాబట్టి మనం ఏ చిన్న వాల్యూ అడిషన్ చేసినా టూరిజం గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నాకు ఇంటర్నేషనల్ టూరిస్ట్ కావచ్చు, లేదా టెంపుల్ టూరిజం కావచ్చు, లేదా ఈ నేచురల్ ప్లేసెస్కి, అలాగే హిస్టారిక్ టూరిజంకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపు నాకు every year footfall average is 13 lakhs people. వచ్చిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వచ్చి గైడ్ లేకుండా ర్యాండమ్గా చూసుకెళ్తున్నారు తప్ప ఒక సెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్ లేదు. ఈ యాప్ ద్వారా మేము ఏం చేస్తున్నామంటే ఎన్టీఆర్లో ఉన్న అన్ని టూరిస్ట్ పొటెన్షియల్ ఒకే దగ్గర పెడుతున్నాం. వాళ్ళు నిర్మోహమాటంగా నిర్భయంగా దానికి లాగిన్ అవ్వచ్చు, ఏమున్నాయి చూసుకోవచ్చు. So less expenditure, more experience, ఆ కాన్సెప్ట్కి ఈ యాప్ కానీ టూరిజం ప్రమోషన్ నా జిల్లాలో దోహదపడుతుంది.
అయితే చారిత్రాత్మక ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి కొంత టూరిస్ట్ గైడ్ ఉంటే చాలా బాగుంటుంది. సో అదేమన్నా ఏర్పాటు గురించి ఆలోచిస్తున్నారా?
యా, ఇది ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ వర్క్ జరిగింది. దీనికి మనకు ఆర్సైటీ ద్వారా, అలాగే కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా, టూరిజం కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక 10 మంది గైడ్స్ని, అంటే యూత్స్ని ట్రైనింగ్ చేసి రెడీ ఉంచాము. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు యాప్ ఉంది కదా, దీంట్లో వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడు టూరిజంలో they can also mention, అంటే వాళ్ళకి మీకు గైడ్ అవసరం ఉందా అని అంటే ఎస్ అని నొక్కితే గైడ్కి ఒక 800 to 1000 rupees charge పడుతుంది. ఆ ఛార్జ్ తీసుకుంటే వాళ్ళు గైడ్ సెలెక్ట్ చేసుకుంటే ఈ 10 మందిలో ఎవరో ఒకరు ఆ రోజు అక్కడ ఫ్రీ ఉన్న వాళ్ళు వెళతారనమాట. వెళితే ప్రతి ప్లేస్ గురించి, ఇంక్లూడింగ్ కనకదుర్గమ్మ కావచ్చు, ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, కొండపల్లి ఇది కిలా కావచ్చు, దీని గురించి వాళ్ళు ఆ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్, హిస్టారిక్ ఇన్ఫర్మేషన్ అన్నీ చెప్తారనమాట గైడ్. ఇది కూడా ఈ యాప్లో పెట్టున్నాం కాబట్టి వచ్చే సందర్శకులకి, యాత్రికులకి ఇక్కడ మంచి ఎక్స్పీరియన్స్ విత్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం ఈ యాప్ చేస్తుంది.
టూరిజం శాఖతో ఏదైనా కొలాబరేట్ అయిపోయి ఇంకా కొత్తగా ఏమైనా ప్రాజెక్టులు మన ప్రాంతంలో ఏమైనా చేపట్టారా?
కొండపల్లి ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒకటి తీసుకొచ్చాం. ఆ ఎక్స్పీరియన్స్ సెంటర్లో వాళ్ళు టాయ్స్ ఎలా చేస్తారు, దానికి పెయింటింగ్ ఎలా చేస్తారు, ఎలా కార్వింగ్ చేస్తారు అనేది చూపించడంతో పాటు వచ్చిన వాళ్ళతో చేయిస్తారు. అంటే కూర్చొని వాళ్ళు కూడా కార్వ్ చేసుకోవచ్చు, వాళ్ళు చేసిన బొమ్మను వాళ్ళని తీసుకెళ్ళవచ్చు. ఇది ఎక్స్పీరియన్స్ సెంటర్, ఇది కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
టెంపుల్ టూరిజాన్ని కూడా ఎలా ప్రమోట్ చేయబోతున్నారు?
ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా టెంపుల్ టూరిజంలో ముఖ్యంగా వచ్చేది నాకు కనకదుర్గమ్మ. దాంతోపాటు మిగతా టెంపుల్ టూరిజం ఇప్పుడు నాకు అమరావతి ఉంది, అక్కడికి వెళ్తారు. అలాగే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది నెమలి, అక్కడికి వెళ్తారు. అలాగే మన వేదాద్రి ఉంది. ఇవన్నీ దీనికి సర్క్యూట్ లాగా చేసామన్నమాట. ఒకసారి కనకదుర్గమ్మ వచ్చేసిన తర్వాత ఇంకేమైనా చూద్దాం అనుకుంటే వాళ్ళకి ఆ టూరిజం యాప్లోనే డీటెయిల్స్ ఇచ్చేసాము. అప్పుడు టెంపుల్ టూరిజం అంటే ఇవన్నీ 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 చూడొచ్చు అని దానికి ప్యాకేజ్ కూడా పెట్టేసాము. అంటే pre determined places, pre determined amount, అక్కడ కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళు చూడాలనుకున్న వాళ్ళు ఓకే, నార్మల్గా చూడడానికి వస్తే మినిమం 5,000 అవుతుంది వాళ్ళకి వచ్చి వెళ్ళడానికి అమ్మవారిని చూడడానికి. అదే 5,000లో ఇన్ని 3 టెంపుల్ చూపిస్తామంటే so they will motivate to use it. అలాగే వేరే వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఉపయోగించే అవకాశం ఉంటుంది. నాకు జిల్లా వరకు ఏంటంటే ఆ సర్వీస్ సెక్టర్ పెరుగుతుంది కాబట్టి ఈ యాప్ ద్వారా Historic tourism, temple tourism, even eco tourism కూడా ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
ప్రైవేట్ యాప్లకి భిన్నంగా ఇది ఎలా పనిచేయబోతుంది?
ఆటో డ్రైవర్స్ అలాగే ట్యాక్సీ డ్రైవర్స్ పెట్టి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశా. ఇలా ఇలా ఉందండి, మీకు ఉపయోగపడుతుందంటే వీళ్ళు గోయింగ్ టు లాంచ్ it అంటే, సార్ చాలా బాగుంది ఇది. ఒకటి వచ్చేవాడికి కన్ఫర్మేషన్ అండ్ కాన్ఫిడెన్స్, మనకి కూడా డబ్బులు కూడా ఎక్కువ లాస్ అవ్వవు. అంటే ఫీజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండదు, ఉన్నా కూడా ఓన్లీ ఆ మెయింటెనెన్స్ ఫీజు అయితే ఉంటుందో that is minimum ఉంటుంది. కాబట్టి ఇది బాగుంది సార్ అని వాళ్ళు చెప్పారు. ఈ యాప్ని స్టేట్ డేటా సెంటర్లో హోస్ట్ చేశాను, మన గవర్నమెంట్ స్టేట్ డేటా సెంటర్. అక్కడ ఎక్కడ హ్యాకింగ్ కానీ, డేటా లీక్ కానీ, డేటా ఏమంటే దానికి ఆ మైనింగ్ అవన్నీ ఏం జరగవు, అది సేఫ్గా ఉంటుంది. తర్వాత యూజర్స్కి కూడా వచ్చే డ్రైవర్ ఎవరు, ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటనేది నేనే పోలీసు అలాగే ఆర్టీఓ సైడ్ నుంచి వెరిఫై చేసి ఉంటాను. వాళ్ళకి కూడా వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలుస్తుంది. వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మనం కాల్ సెంటర్లో ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇదే కాకుండా ఇప్పుడు నార్మల్లీ ఈ ప్రైవేట్ యాప్లో బుక్ చేసినప్పుడు డ్రైవర్ నంబరు కన్జ్యూమర్కి కనిపిస్తుంది, కస్టమర్ నంబర్ డ్రైవర్కి కనిపిస్తుంది. అది మన మహిళలు అయితే లేదా చిన్నపిల్లలు అయితే లేదా ఫర్ ఎగ్జాంపుల్ నేను నా నంబర్ని వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, అటువంటి ఆప్షన్ అక్కడ లేదు. ఇక్కడ ఏం చేసామంటే యాప్లో నంబర్ ఎవరికి కనిపించదు. కాల్ డ్రైవర్ అంటే డ్రైవర్కి కాల్ వెళ్తుంది, కానీ నంబర్ డ్రైవర్కి కనిపించదు, డ్రైవర్ నెంబర్ వీడికి కనిపించదు, మాటలైతే జరుగుతాయి. సో ఈ మాస్కింగ్, నంబర్ మాస్కింగ్ ఫెసిలిటీ కూడా ఇక్కడ తీసుకొచ్చాం.
ఈ నెల 25న ఈ ట్యాక్సీ యాప్ అమలులోకి రానుందని కలెక్టర్ లక్ష్మీశ చెప్తున్నారు. కెమెరామ్యాన్ కోటితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.